నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. వామ్మో, 3-4 రోజుల సంధి ఒకటే భూకంపాలు వస్తున్నాయి కదా బయటి దేశాల పొంటి. 3 రోజుల కింద అమెరికాలా, 2 రోజుల కింద ఆఫ్ఘనిస్తాన్లా, నిన్న మబ్బుల ఇరాన్ తజకిస్తాన్లా, మళ్ళా నిన్న పగటాలకు రష్యాలా. మీరీ ముచ్చట ఇనేటాలకు మల్లేడ భూకంపం వస్తుందో ఏమో, ఏదో అవుతున్నట్టే కొడుతుంది కదా వాళ్ళ. సరే ఏదైతే అదాయే, భూకంపాలు వచ్చినా సునామీలే ఇసుకపడ్డా మన ఈ స్మార్ట్ వార్తలు ఆగే ముచ్చటే లేదు. పోయిన ఆదివారం సికింద్రాబాద్ ఉజ్జయిని మాంకాలమ్మ బోనాలైతే నిన్నటైతారం లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారితో పాటు పాత బస్తీలున్న 300 మంది అమ్మవార్లకు బోనాల జాతర నడిచింది. మీరాలమండి మాంకాలమ్మ, మహేశ్వరం మైసమ్మ, ఉప్పుగూడ మాంకాలమ్మ, అక్కన్న మాదన్న అమ్మవారి గుడి, శాలిబండ, చార్మినార్, ఓ ఇట్లా ఏడ చూసినా బోనాల సందడే సందడి నడిచింది. నిన్నటితోటి ఆషాఢం బోనాలు ఆఖరైనట్టేనోళ్ళ. పాత బస్తీ బోనం ఎత్తినట్టే కదిలొచ్చింది నిన్నంతా. మబ్బులు 5-6 గొట్టంగా సురువైందంటే పొద్దుకేదాకా బోనాలు ఎత్తుకొస్తనే ఉన్నారు ఆడోళ్ళు. ఓ దిక్కు పోతరాజులు, ఇంకో దిక్కు శివసత్తులు, పాటల సందెల నడుమ బోనాల జాతర మస్తు జరిగింది పట్నంలా. ఇక లీడర్లు సెలబ్రిటీల ముచ్చటైతే చెప్పనే వద్దు. కేంద్ర మంత్రుల కాడికెళ్ళి పట్నంలో కార్పొరేటర్ల దాకా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అరొక్క లీడర్లు హాజరుపడ్డారు బోనాల జాతరకు.
అత్యంత భక్తి పారవశ్యంతో అమ్మవారికి సేవ చేసుకునేటువంటి కార్యక్రమాల్ని పకడ్బందీగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న క్రమంలో అందరూ సహకరిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ రాష్ట్రాన్ని, ప్రజల్ని క్షేమంగా సుభిక్షంగా చూడాలని చెప్పి అమ్మవారిని రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి వేడుకోవటం జరిగింది.
ఇలా బోనం సమర్పించడం గతం నుంచి ఆనవాయితీగా వస్తున్నది. ఇది సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం, హిందూ సాంప్రదాయాన్ని ఇలా కాపాడుకునే ప్రయత్నం మనం చేస్తున్నాం.
అంబర్పేట మాంకాలమ్మ గుడికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సారు, అంబర్పేట షేర్ హనుమంతన్న, పట్నం మేయర్ గద్వాల విజయ మేడంలు హాజరుపడితే మహేశ్వరం మండలం కిల్లా మైసమ్మకు మంత్రి సీతక్క బోనమెత్తింది. ఇకటు చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి గుడికి పోయి మొక్కిండ్రు మంత్రి పొన్నం సారిగిన. పోలీసోళ్ళు కూడా ఆడాడ అమ్మవార్ల దీవెనార్తలు తీసుకున్నారు ఇట్లా.
ఇగిటు లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి దీవెనార్తులు తీసుకునేటందుకు విఐపీలు వివిఐపీలంతా లైన్లు కట్టిండ్రు. మామూలు జనాల కంటే ఎక్కువ లీడర్లే అవుపడ్డారంటే నమ్ముర్రి. కేంద్ర మంత్రి Kishan Reddy sir, Bandi Sanjay sir, MP DK Aruna madam, Patnam mayor Gadwal Vijaya madam, governor Dattatreya sir, deputy CM Bhatti sir, మంత్రి Ponnam sir, PCC president Mahesh Kumar Goud sir, Khairatabad MLA Danam Nagender sir, MLA Raja Singh sir, ఎంపీగా పోటీ పడ్డ బీజేపీ లీడర్ మాధవిలత మేడం, ఓ ఇట్లా చిన్న పెద్ద లీడర్లంతా లైన్లు కట్టిర్రు.
అమ్మవారు ఈ ప్రభుత్వానికి ఆశీస్సులు ఇవ్వాలని, శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని, ఈ రాష్ట్రం యావత్ దేశంలో మేటి రాష్ట్రంగా తీర్చిదిద్దే క్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటా ఉన్నాం.
దాదాపు 120 సంవత్సరాల నుంచి కూడా మనం అమ్మవారిని కొలుస్తూ ఉన్నాం. రీతి రివాజు మనం తప్పకుండా దాన్ని కొనసాగిస్తూ మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్తూ బోనాలు ఎత్తుకొని వచ్చినటువంటి మా ఆడబిడ్డలందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.
కానీ ఏ మాట కా మాట వల్ల ఇదివరకైతే బోనాల పండుగ మీద ఇంత శ్రద్ధ పెట్టకపోదురు లీడర్లైతే. కానీ ఇప్పుడు పోటీ పడ్డట్టే పోటెత్తుతున్నారు బోనాల కాడికి అని అనుకుంటున్నారట వీవీఐపీల రాకట చూసి. అర్ధగంటలు కావాల్సిన అమ్మవారి దర్శనం గంటలు దాటబట్టే అని ఫీల్ అయినా బోనమెత్తి లైన్లల్లో నిలబడి ఎదురు చూసిన ఆడోళ్ళంతా. భల్లే సార్లు పాఠాలు చెప్తుంటే దిక్కులు చూసుకుంటానో దోస్తుగాలతోటి ముచ్చట్లు పెట్టుకుంటానో టైం పాస్ చేస్తుంటారు కొంతమంది పిల్లగాళ్ళు. ఇక అప్పట్లో కొందరు పిల్లగాళ్ళైతే బుక్కు నడుమ కథల పుస్తకమో సినిమా పాటల పుస్తకమో వెట్టుకొచ్చి మస్తు టైం పాస్ చేద్దురు. ఇక ఇప్పుడు అధికారిక సమావేశాలు అసెంబ్లీలల్లో కొంతమంది అధికారులు లీడర్లు చేస్తున్న పని చూస్తుంటే అదే యాదకొస్తుందో అల్లా. బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అన్నట్టే చేస్తున్నారు కదా అధికారిక సమావేశాలలో కొంతమంది అధికారులు. ఇక అసెంబ్లీలో కూడా కొందరు లీడర్లు గట్టే పట్టిండ్రు. మొదలు మొన్న కర్ణాటక రాయచూర్లో జరిగిన కర్ణాటక డెవలప్మెంట్ ప్లాన్ మీటింగ్ లో కూర్చున్న ఈ అధికారి ఏం మావులు చేస్తుండో చూడు రూపారి. ఆహా నారాజా, సమావేశంతో సంబంధం లేకుండా రమ్మి ఆటలో ఎట్లా మునిగిపోయిండో చూడురి సారు. పక్కోళ్లకు గాని రాకుండా చెయ్యి అడ్డం పెట్టి కవర్ చేస్తున్నాడు గాని వెనకపోంటి వీడియో తీస్తున్న సంగతి జరంత ఆలస్యంగా కనిపెట్టిండు సారు. ఏంలే ఏంలే సార్, మీరు మీ పని కానీర్రి, మేమేం అంటలేం, కానీర్రి కానీర్రి. సారు కర్ణాటక అటవీ శాఖల డిప్యూటీ కన్జర్వేటర్ ఆఫీసర్ అట. మీటింగ్ తోటి నాకేం సంబంధం అన్నట్టే రమ్మీలా మునిగిండు. మరి ఇంతమంది అధికారులు అధికార పార్టీ మంత్రులిగిన హాజరుపడ్డ మీటింగ్లనే రమ్మీ ఆడుతుండంటే ఇక తన సొంత ఆఫీస్లో ఉన్నప్పుడు ఇంకెట్లుంటుందో పరిస్థితి అనేది ఆలోచించకపోవుడే బెస్ట్. ఈ సారు కథ ఇట్లుంటే ఇక మహారాష్ట్ర అసెంబ్లీలో వ్యవసాయ మంత్రి మాణిక్రావు కోకటే సారు కూడా అదే రమ్మీ ఆటలో ఎంత డీప్గా ఇన్వాల్వ్ అయ్యిండో చూడుర్రిగా.
అసెంబ్లీలో కూసున్నా అన్న ముచ్చటే మర్చిపోయి ఆటల మునిగిండు. ఓ దిక్కు వానలు వరదలు చేపట్టి పంటలన్నీ పాడై పంటల బీమాల కోసం, రుణమాఫీల కోసం, మద్దతు ధరల కోసం ఎదురు చూస్తున్నారు రైతులంతా. రోజుకు యావరేజ్గా 8 మంది రైతులు బలిమీకి జీవి తీసుకున్నారట మహారాష్ట్రలో. రైతుల పరిస్థితి గట్లుంటే ఈ రైతు మంత్రి గారేమో అసెంబ్లీలోనే రమ్మి ఆటల బిజీగా గడపబట్టే. ఇక్కడనే ఇట్లున్నాడంటే ఇక ఇంటికాడ ఎట్లుంటదో పరిస్థితి, ఆయన సొంత ఆఫీస్లో ఇంకెట్లుంటదో కథ. రమ్మీ ఆట మజాల వడ్డోనికి రైతుల గోసలు ఎట్లెరకైతే వల్ల ఈ సొంటోనికి మంత్రి పదవి ఏమిటికి, గింతనన్న సిగ్గుశరం ఉండాలి అని ఈ వీడియో బయట పెట్టిన ఎన్సీపీ పార్టీ లీడర్లు దుమ్మెత్తి పోస్తున్నారు. ఇగో గిట్ల తలగబడ్డారు మన లీడర్లు, అధికారులు. గిసొంటోళ్ళు ఉన్నాక పేదోళ్ళ బతుకులు మారవంటే ఎట్లా మారతాయి? రమ్మీ ఆట మీద చూపించే డెడికేషన్ల పావు మందం అన్న పని మీద చూపిస్తే బాగుండు అనుకోవట్టిర్రు వీళ్ళ ముచ్చట తెలిసిన జనాలంతా. సినిమాలు చూస్తే చెడిపోతారా, చూడొద్దు అని అంటారు పెద్దోళ్ళు. కానీ సినిమాలు చూసి చెడిపోయేటోళ్ళే కాదు, ఎంతో నేర్చుకునేటోళ్ళు కూడా చాలా మందే ఉంటారు సమాజంలో. అంటే అందులున్న మంచిని కొందరు నేర్చుకుంటే చెడును ఇంకొందరు నేర్చుకుంటారు. ఇంతకీ సినిమాల ముచ్చట ఇప్పుడెందుకు వచ్చింది అని అంటే, అచ్చం హిందీలో నడుమొచ్చినటువంటి స్పెషల్ చబ్బీ సినిమాలు చేసినట్టే సిబిఐ అధికారులమని చెప్పి మస్తు మోసం చేసిరట. ఇంతకేమైందో మరి? స్పెషల్ చబ్బీ సినిమా స్కెచ్ తీయరాదు, ఢిల్లీ వజీరాబాద్లో ఇస్రత్ జమీల్ అనేట ఆయన ఇంట్లో జరిగిన దోపిడీ స్కెచ్ను పెట్టరాదుర్రి. ఇగో ముఖాలు మూతులు గాని రాకుండా బట్టలు కట్టుకొని పోలీసు వాళ్ళ నడుమ కూర్చున్నారు చూడుర్రి. ఒక లేడీ, ఇద్దరు కిలాడీలు, మామూలోళ్ళు కాదు ఈ ముగ్గురు కిలాడీలు. తెల్ల బుషోట్లు నల్ల పాయింట్లు దొడుక్కొని అసలు సిబిఐ అధికారులు లెక్క తయారై వజీరాబాద్లుండే ఇస్రత్ జమీల్ అనే వ్యాపారి ఇంట్లకు దూరి we are from CBI అని సినిమా డైలాగ్ చెప్పి బీర్వా తాళం బలగొట్టి అందులున్న బంగారము, ఎండి వస్తువులు, 3 లక్షల రూపాయల నగదు పైకమంతా ముల్లెగట్టిర్రట. ఇగో బెంచ్ మీద పెట్టిరు చూడుర్రి, ఇవే అవి. మరి సిబిఐ అధికారులంటే జప్తు చేసిన సొమ్ముల లెక్క చూపించి రసీదులు ఇచ్చి పోతారు కదా, మరి అవి అని అడిగితే నకిలీ రసీదులు ఇచ్చి వాళ్ళ ఇంట్లోనే ఒక బుక్కు తీసుకొని సంతకాలు పెట్టి అవతల పడ్డరట. ఎందుకో అనుమానం కొట్టి అసలు పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి గల్లీలున్న సీసీ కెమెరాలన్నీ జల్లెడబడితే 2 బండ్ల మీద వచ్చిరని కనబడ్డది. పని పూర్తి చేసుకొని ఎటు దిక్కు పోయినరు, ఎంత దూరం పోయి ఉంటారని మొత్తం తొవ్వలల్లున్న సీసీ కెమెరాలు చూసుకుంటే పోతే హరిద్వార్లో దొరికిరట దొంగ బద్మాషోళ్ళు. పట్టుకొచ్చి ముక్కులు విండి మింగిన సొమ్ములు పైకమంతా గక్కిచిర్రు. అప్పటికే 1,25,000 రూపాయల దాకా మింగిర్రట. అయితే వీళ్ళ మీద అనుమానం ఎట్లొచ్చిందంటే ఇంట్లో ఒకడు మూతికి మాస్క్ పెట్టుకొని పోయిండట. స్పాట్ పెట్టిన ఆ ఇంటోళ్లకు వాడు దూరం సుట్టపోడే అవుతాడట. అంతే వాళ్ళ ఇంట్లో పక్కా పైసలు సొమ్ములు గట్టిగానే ఉంటాయన్న ముచ్చట ముందే ఎరుకున్నోడన్నట్టు. ఇక వాని శకలు చూస్తే అనుమానం కొడతనే ఉందట. అందుకే వాళ్ళట్లా అవతలి వంగనే ఇచ్చిన రసీదులు అసలియా కావా అని చూస్తే అంత ఫేకే అని తెలివంగానే పోలీసు వాళ్ళకు ఫోన్ కొడితే మొత్తానికైతే దొరకబట్టిర్రు. కానీ ఎంత సినిమాలను చూసి ఫాలో అయి నేరాలు చేసినా ఆఖరికి అసలు పోలీసు వాళ్ళదే అప్పర్ హ్యాండ్ అవుతుందన్న సంగతి మర్చిపోయినట్టున్నారు ఈ ఫేక్ సిబిఐ దొంగల బ్యాచ్ వాళ్ళు.
బ్యాంకు లోన్ తీసుకోవాలంటే 1.25 లక్ష కండిషన్లు పెడతారు, గ్యారంటీలు షూరిటీలు కావాలంటారు, మోకాళ్ళ షిప్పలు అరిగేటట్టు గిరగిర తిప్పుతారు కూడా. అట్లయినా వస్తుందన్న గ్యారంటీ ఉండదు మామూలు జనాలకు. కానీ రాజు తలుసుకుంటే దెబ్బల కరువా, బ్యాంకోళ్ళు పతారున్నోళ్ళు ఒక్కటైతే లోన్ల కరువా అన్నట్టు అచ్చం మొన్ని నడుమచ్చిన కుబేర సినిమాలో చేసినట్టే 56 మంది అమాయకుల పేరు మీద వాళ్ళకు తెలియకుండానే కోట్ల రూపాయల లోన్లు కొల్లగొట్టిరట గా నెల్లూరు జిల్లాల.
ఇంతకు ముందే హిందీ సినిమాను ఫాలో అయిన ఫేక్ సిబిఐ కేటుగాళ్ల కహాని చూసినాం కదా. ఇక ఇప్పుడేమో లేటెస్ట్గా గీ నడమనే వచ్చిన కుబేర సినిమా సుంటి రియల్ స్టోరీ బయటపడ్డది నెల్లూరులా. 56 మంది అమాయకులకు వాళ్ళకి తెలియకుండానే 10-11 కోట్ల రూపాయల లోన్లు తీసుకున్నారట ఎవలో. ఎవలో అంటే తీసుకున్న వాళ్ళు ఎవలో ఇప్పటిదాకా బయట పడలే. మరి ఇది నిన్నయాల జరిగిన ముచ్చట కాదు, 2022కెళ్ళి 2024 దాకా గీ బ్యాంకులో జరిగిన లోన్ స్కామ్ అన్నట్టు. ఇక వీలేనట నయా పైసా లోన్ తీసుకోకుండానే లక్షలకు లక్షలు బ్యాంకుకు బకాయి పడ్డ బాధిత జనాలు. ఇంతకు ఎట్టెట్ట మోసపోయారన్న ముచ్చట మా రిపోర్టర్ మురళన్న చెప్పుకొస్తాడు. ఇనురిగా మురళన్న చెప్పుకరావే.
అంటే లేటెస్ట్గా విడుదలైనటువంటి కుబేరా సినిమాలో జరిగినటువంటి ఆ స్కామ్ ఏదైతే ఉందో అదే తరహాలో నెల్లూరులో కూడా ఇప్పుడు జరిగింది. కాకపోతే అక్కడ కోట్లాది రూపాయలు కార్పొరేట్ల నుంచి రాజకీయ నాయకులకు ముడుపులుగా చెల్లించేందుకు కొంతమంది అనాథలుగా ఉన్నటువంటి భిక్షగాళ్లను అక్కడ ఎంచుకొని ఈ స్కామ్ అనేది పాల్పడితే, ఇక్కడ రుణాల పేరుతో బ్యాంకు నుంచి భారీగా కోట్లాది రూపాయల రుణాలు, అసలు వాళ్ళకి రుణాలు తీసుకున్నటువంటి విషయం కూడా తెలియదు, బ్యాంకు నుంచి నోటీసులు వచ్చే వరకు. సో ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా బాధితులు. సో వాళ్ళకు నోటీసులు వచ్చిన తర్వాత మాత్రమే తమ పేరుతో రుణాలు తీసుకున్నటువంటి విషయం తెలిసింది.
ఏదో పారి అక్కడ ఉన్న బాధితులతో మాట్లాడి అన్న.
ఇతనికి అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చూపించి ఇతని పేరు రుణాలు తీసుకున్నారు. ఇలా దాదాపు 56 మంది నుంచి 56 మంది పేర్ల మీద ఈ రుణాలు అనేటివి తీసుకున్నారు.
ఊషిని అన్యాయం పాడుగారు చూసిన ఆరుళ్ళు గీనను సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని నమ్మించి లోన్ తీసుకున్నారట ఈయనకు తెలియకుండానే. అసలు ఇట్టెట్ట సాధ్యమైంది? మనుషులకు తెలియకుండా వాళ్ళ సంతకాలు కాగితాలు కమ్మలు ఏం లేకుండా లోన్లు ఎట్లిచ్చిర్రా బ్యాంకు లోన్ అంటే?
77,002 రూపాయలు రుణం తీసుకున్నటువంటి ఆ క్రెడిట్ అయినటువంటి స్టేట్మెంట్లో ఆ క్రెడిట్ అయినటువంటి ఇది కూడా మనం చూస్తున్నాం. అయితే మళ్ళీ వీళ్ళు డౌట్ రాకుండా 2-3 నెలల పాటు ఈఎంఐ కూడా వీళ్ళే చెల్లిస్తారు.
ఈ 56 మందికి బ్యాంక్ లోన్లు ఇప్పిస్తామని నమ్మించి వాళ్ళ ఆధార్ కార్డులు పాన్ కార్డులు తీసుకొని కాగితాల మీద సంతకాలు పెట్టించుకొని అకౌంట్లు తెరిపించి ఇక వాళ్ళ అకౌంట్లలో శాలరీ పడుతున్నట్టు ఓ 6 నెలల పాటు పైసలు వేసిరట. ఇక తర్వాత లోన్ దరఖాస్తు పెట్టుకొని ఫోన్ నెంబర్లు మాత్రం వాళ్ళకి సంబంధించిన సిమ్ కార్డులు పెట్టుకొని కథ నడిపించారన్నట్టు. మరి కొడక కుబేర సినిమా ఎందుకు పనికిరాదని అనిపిస్తుంది ఈ రియల్ స్టోరీ ముంగట కదా. ఇక లోన్లు మంజూరైనాక వెంటనే కట్టకుంటే అనుమానం వస్తుందని ఓ 3 నెలల పాటు ఈఎంఐలు కట్టిరట సదురుకునేదాకా. తర్వాత దుకాణం బంద్, ఈఎంఐలు కట్టకుంటే నోటీసులు వస్తాయి కదా. ఇక అట్టనే వీళ్ళందరికీ నోటీసులు అందితే అది ఏందో తెలియక బ్యాంకు చుట్టూ తిరుగుడు పెట్టిరట. మరి ఆ దయగల్ల బ్యాంకు వాళ్ళు ఏమన్నారట అయ్యా అంటే,
బ్యాంక్ వాడికి పోతే మాకు తెలియదు, మీ పేరుతో లోన్ శాంక్షన్ అయింది, మీరే తీసుకున్నట్టు, మీరు లోన్ శాంక్షన్ అయింది మీరు కట్టమంటాడు.
పోలీసు వాళ్ళ దగ్గరకు పోతే మేము విచారిస్తామంటారు, ఇంతవరకు విచారించరు. వాళ్ళు ఏం చేయాలి?
అది ముచ్చట. మీ ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, సంతకాలు అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు తీసుకున్నట్టే లెక్క, కాబట్టి మీరే కట్టాలి అని పట్టుబడుతున్నారట బ్యాంకు వాళ్ళు. చూసుకో ఇక అంతా కూడా ఎంత తమాషా చేస్తున్నారో అమాయకులు దొరికిర్రని. అసలు ఒక మనిషి బ్యాంకుకు రాకుండా అప్లికేషన్ పెట్టకుండా లోన్లు మంజూరు చేసి ఈ ఆన్లైన్ పద్ధతి వచ్చిన కాడికేలైతే చాలా గోల్మాల్ నడుస్తుంది బ్యాంకులలోనైతే. ఇది కూడా అసంటి గోల్మాలే ఉన్నట్టుంది. మరి ఆ బ్యాంకును 10 కోట్లు ముంచిన మోసగాళ్ళు బయటోళ్ళ బ్యాంకుల కొలువు చేసే ఇంటి దొంగల అన్న సంగతి అయితే తెలియదు ఇంకా. కానీ దొంగలకు సర్ది కట్టేటోళ్ళు గ్యారంటీగా ఈ బ్యాంకు వాళ్ళు ఉండే ఉంటారు అని అనుకుంటున్నారు అంతా.
దేశంలో మనుషులకు సాటి మనుషుల మీద కంటే ఎక్కువ భాషలు, ప్రాంతాలు, కులాలు, మతాల మీదనే ప్రేమలు, అభిమానాలు, అనురాగాలు, మమకారాలు మస్తు గారిపోతున్నాయి ఈ నడుమైతే. కాకి పిల్ల కాకి ముద్దు కావచ్చు గాక గాని కా భాష తప్పితే ఇంకో భాష వినవడద్దు, కా భాష వస్తేనే ఈ గాల్లె తిరగాలే, ఇక్కడి చెట్ల మీద ఆలాలే అంటే ఎట్లనో అలా భాషల కోసం నడుస్తున్న కొట్లాటలు పంచాదలు చూస్తుంటే అట్నే అనిపించబట్టింది. భాషాభిమానాల పొరలు గమ్ముకొని సాటి మనుషులన్న సంగతే మర్చిపోతున్నారు కదా ఈ మరాఠోళ్ళు. ఇక చూడుర్రి బొంబాయి లోకల్ రైళ్ల జరిగిన పంచాది. శుక్రవారం పొద్దుకంగా లోకల్ ముంబై సెంట్రల్ రైలు బండ్ల లేడీస్ డబ్బాల జరిగిన పంచాది ఇది. మరాఠీ మాట్లాడితే బొంబాయిలు ఉండాలి, లేకుంటే దొబ్బేయాలి అని కటాకట్ మాట్లాడుతున్నారు ఇటు పక్కోళ్ళు. ఇటుకాడ సురువైన పంచాది ఇది. చిన్నగా మెల్లగా భాషల కాడికి పోయింది ఇట్లా. ఎప్పుడు మొదలైందో కానీ నడుమ ఇసోంటి పంచాదులు శీతమైతున్నాయి. బస్సులల్లా, బ్యాంకులు, షాపింగ్ మాల్లు, దుకాణాలల్లా, సినిమా టాకీస్లల్లా ఇట్లా అరొక్క తావుల హిందీ వర్సెస్ మరాఠీ పంచాదులు మస్తుగైతున్నాయి. ఎప్పటి సందో అన్నదమ్ములు లేక కలిసిమెలిసి బతికినోళ్ళని కూడా భాషలు ఇడదీసి కొత్త రకం కుంపట్లు రాజేవట్టే. మరి ఎట్లా చల్లారుతాయో ఈ భాషా పంచాదులు. దుకాణంలో మనకు కావాల్సిన బ్రాండ్ సబ్బో సర్ఫో సంచో దొరకకుంటే ఏం చేస్తాం? కాంప్రమైజ్ అయి దొరికిన బ్రాండ్ వస్తువులే కొనుక్కొని సరిపెట్టుకుంటాం. నచ్చకుంటే కొనకుంటా ఊకుంటాం. మనకట్లా నడుస్తుంది కానీ మందు బాబులతో అట్లా కుదరదు కదా. బ్రాండ్ షాప్లో వాళ్ళకి కావాల్సిన బ్రాండ్ పెట్టవలసిందే. కాదు కూడదు మాకు నచ్చిన బ్రాండే అమ్ముతామని మొండికేసిర్రో వాళ్ళతోటి యమగండమే ఉంటుంది గిట్లా.
మొగోనని మొలకలక పోయి ఎల్కను చూసి ఎల్లెంకల పడ్డ కథే ఉందిగా గీ వైన్స్ మీద దండయాత్రకు పోయిన మందుబాబు కథ. చేతిలో పెట్రోల్ బాటలు పట్టుకొని వైన్స్ మీద పడి తలగబెడతా అని లోపలికొచ్చిండు. చూస్తున్నారా? అడిగిన బ్రాండ్ మందు అమ్మరా, అది కూడా నేను అడిగిన మందు లేదంటారా అని బయటికి పోయి నీళ్ళ బాటిల పెట్రోల్ నింపుకొచ్చి వైన్స్ తలగబెడతా అని దమ్కి ఇచ్చిండు వైన్స్ వాళ్ళకే.
జోకులు అనుకుంటున్నావా అది?
జోకేంది?
ఆ.
ఏయ్! నువ్వు తీ చెప్తా. ఏదిరా? పెట్రోల్
పెట్రోల్ బాటిల్ పట్టుకొని.
ఏమ్రో తమాషా ఎత్తున్నావురా నీ అని ముగ్గురు అనగబట్టి అవతలికి నూకేసిర్రు. అడికే ఊకోలే, అశ్వాపురం పోలీసు వాళ్ళకి ఫోన్ కొట్టి వీడు కూడా వైన్స్ కాడ తమాషా చేస్తుండు సార్, దబ్బున రాండ్రి అని చెప్పి పిలిపించి వాళ్ళు రాగానే పట్టించిరట.
పాపం అడిగిన బ్రాండ్ దొరకలేదన్న కోపం పెట్టుకుని బ్రాండ్ షాపులను బెదిరియబోతే అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి బొక్కలా దోసిరట బ్రదర్ను. మరి ఏ బ్రాండ్ కావాలని పోయిండో ఈ బెదరు గాని ఈయన బ్రాండ్ మందు అత్రం పత్రం లేకుండా దొంగతనంగా అమ్మే బెల్ట్ షాపులలో దొరుకుతుందట గాని లీగల్గా అమ్మే లిక్కర్ షాపులలో లభిత్తలేదట. ఆగో ఆ అన్యాయాన్ని ప్రశ్నిస్తందుకు పోయి అన్యాయంగా కేసుల పాలయ్యిండు. బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ అన్నట్టు చేసింది లేదు అయింది లేదు కానీ వట్టిగా కేసు మీద పడేసుకుంటే తమ్మి అని చెప్పి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మొండికుంట వైన్స్లో జరిగిన ఈ సంగతి ఎరకైన జనాలంతా నవ్వుకుంటున్నారట పాపం.
ఒక్క మొగ అయినా ఇద్దరు ముగ్గురు ఆడోళ్ళను పెళ్లి చేసుకునే పద్ధతి ఎన్కట్ సంధి నడుస్తూనే ఉన్నది మన తాన. కానీ ఒక్క ఆడవిలను ఒక్క పార ఇద్దరు ముగ్గురు పెళ్లి చేసుకున్నాడు అనేది పాండవులు ద్రౌపద సొంటి ఒక్కటి రెండు తప్ప చరిత్ర అంతా మొగోళ్ళ డామినేషనే ఉన్నది. అయితే ఇన్నేళ్ల సంధి బయట వల్లే గాని గా హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం నుండే ఒక తెగ ప్రజలు ఒక్క అడవిలోనే ఇద్దరు ముగ్గురు పిల్లగాళ్ళు కలిసి లగ్గం చేసుకుంటారట. మొన్న గసొంటి పెళ్లి ఒకటైందట, కావాలంటే చూసిరా పోరే.
ఒక్క పందిట్లా ఒకటే ముహూర్తానికి ఒక్క పెళ్లి పిల్లగాడు ఇద్దరు ఆడపిల్లలను లగ్గం చేసుకున్న వార్తలు మస్తుగా చూసినాం మనం. చరిత్రలో అసంటి మస్తు జరిగినాయి, జరుగుతూనే ఉన్నాయి. కానీ హిస్టరీలో ఫస్ట్ టైం అన్నట్టే గీ హిమాచల్ ప్రదేశ్ సిర్మౌర్ జిల్లా కున్హత్ అనే ఊళ్ళో ఉండే గీళ్ళ పెళ్లి జరిగింది మొన్న. సునీతా చౌహాన్ అనే ఈ పిల్లను ఈ పిల్లోల ఊరి పక్క పంటే ఉండే షిల్లాయ్ అనే ఊర్లో ఉండే ప్రదీప్ నేగి, కపిల్ నేగి అనే ఇద్దరు అన్నదమ్ములు ఒక్కపారి లగ్గమాడిర్రు. అట్లాని ఇదేం ట్రయాంగిల్ లవ్ స్టోరీ కాదుల్లు, పక్కా పెద్దలు కుదిరిచిన పెళ్ళేనట. మరి గిట్లెట చేసిర్రు, ఆడివిల్లలు కరువై రాయి పిల్లగాళ్ళకు అనంటే అట్లేం కాదట. కాకుంటే ఇట్లా చేసుకునే పద్ధతి వెనకట వీళ్ళ హట్టి తెగోళ్ళు పాటిద్దురట. ఒక్క పిల్లనే ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు కలిసి చేసుకునేటోళ్ళట. అదే మహాభారతంలో ద్రౌపదిని పాండవులు చేసుకున్నట్టు. మరి ఇట్లెందుకట అంటే కుటుంబం అంతా ఐకమత్యంతో కలిసిమెలిసి పంచాదులు తాకులాటలు లేకుండా ఉంటందుకు, వీళ్ళ భూములు బయటోళ్ళకు పోకుండా కాపాడుకుంటందుకు అట. ఇక అటనే గాచారం బాగలేక పుసుక్కున్న ఒక మొగడు పోయినా ఇంకో మొగడు ఉంటాడు కాబట్టి ఆడివిల్ల వితంతువు కాకుండా అవుతుందని ఈ పద్ధతిని పాటిస్తుంటారట. అయితే ఎప్పటి సందో గుట్టుగా నడుతుందట ఈ రకం పెళ్లిల ఆచారం. కానీ అట్లా సీక్రెట్గా ఎందుకు చేసుకోవాలి, మనం ఏం తప్పు చేస్తలేం కదా అని ఇట్లా అందరికీ ఎరకయ్యేటట్టు ఊరందరినీ పిలిపించి 3 రోజుల పాటు పండుగ లెక్క జరుపుకున్నారట పెళ్లిని. మంచిగుందిలే, ఏదున్నా అండర్స్టాండింగ్లో పోతే ఏ పంచాదులు ఉండయి, అది లేకుంటేనే ఒకరినొకరు మర్డర్లు చేసుకునేదాకా పోతాయి సంసారాలు కదా.
చేపలంటే చెరువులు, కుంటలు, వాగులు, నదులు, సముద్రాలలో ఉంటాయి, ఉండాలే కూడా. కానీ గా రాజస్థాన్ రాష్ట్రంలో రోడ్ల మీద తిరుగుతున్నాయి వల్ల ఏదో వాన పడితే మీదికెళ్ళి ఒకటో రెండో రాలి పడ్డాయి కావచ్చు, గా ఇంత దానికి ఓ పెద్ద షెప్ప పట్టింది అనుకుంటున్నారేమో. అంతలేదమ్మా, ఇది చూస్తే మీరు షాక్ అవుడు పక్కా.
ఓయమ్మో, ఒక్కొక్కటి 2-2 కిలోలకు తక్కువ లేవుగా చేపలు చల్లగుండా. ఆగజూడు, రోడ్డు పంటి కిందికొస్తున్న నీళ్లకు ఎట్లా ఎదురెక్కి పోతున్నాయో ఈదుకుంటా.
అబ్బా, యాన్నో దబ్బున చెప్తే బాగుండు, పోయి లటుక్కున ఓ 10 గల్ల చేపలు సంచిలేసుకొని పట్టుకొద్దుము అనుకుంటున్నారా? మన తానైతే బాగానే ఉండు కానీ కాదు. రాజస్థాన్ రాష్ట్రం నాగౌర్ జిల్లా రియాబాది అనే ఊరికాడ జరిగింది ఇట్లా. ఈ నడమ ఎడారి రాష్ట్రమైన రాజస్థాన్లో కూడా దంచి దంచి కొడుతున్నాయి కదా వానలు. ఇక అక్కడున్న లంపోలై అనే చెరువు నిండి అలుగు వారుతుందట. ఇక ఆ చెరువులకెళ్ళి బయటపడి రోడ్డు పంట గిట్ల లైన్లు కట్టిపోతున్నాయి. వేరే చెరువులకు ఎదురుదుకుంటా పోదామని చూసినాయేమో మరి గిట్ల గింతగానం చేపలు పోతుంటే రోడ్డు మీద పట్టుకపోకుండా అట్ట చూసుకుంటా పోతున్నారేంది వీళ్ళు తొవ్వ పంట పోయేటోళ్ళు అని అంటే, ఇవి క్యాట్ ఫిష్ రకం చేపలట. అంటే ఇవి తింటేందుకు పెద్దగా కాయ చేయరు జనాలు, అందుకే ఇట్లా పట్టి పట్టనట్టు పోతున్నారేమో కానీ రోడ్డు మీద ఈత కొడుతున్న ఈ చేపల వీడియో మాత్రం మస్తు వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.